Jagan full safe జోన్లో ఉన్నారా? వాస్తవానికి Jagan ఇంకా అయిపోయారు, Jagan ఇంకా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, వైఎస్ఆర్సీపీ ఇంకా కుదేలు అయిపోయినట్టే, ఇలా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కొంతమంది చెబుతున్నమాట, ఆయన మీద ఈగ కూడా వాలే అవకాశం లేదు, Jagan మీద ఫుల్ సేఫ్ జోన్లో ఉన్నారు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ప్రధానంగా వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో చాలామందిని అరెస్ట్ చేశారు. విచారణ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటివరకు దాఖలు చేసిన 2 ఛార్జ్షీట్లలో Jagan పేరును అధికారులు ప్రస్తావించారు. అయితే అనూహ్యంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల వ్యవహారం తెర మీదకి వచ్చింది. దీంతో ఆ విచారణ అనేది మందగించింది. దీని వెనక బీజేపీ పెద్దల వ్యూహం ఉంది అనేది, బీజేపీ వైపు నుంచి ఒత్తిడి పెరగడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు విషయంలో నెమ్మదించింది అనేది ఒక ప్రచారం జరుగుతోంది. ఇక రెండో అంశం, ముఖ్యంగా రాష్ట్రాన్ని కుదిపేసిన వ్యవహారం వివేకానందరెడ్డి దారుణ హత్య కేసు. ఈ విషయంలో కూడా Jagan సేఫ్ అయిపోయారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. కేంద్రంలోని పెద్దలు వైసీపీతో టచ్లో ఉండడం, వైసీపీ నేతలకు పుట్టినరోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెబుతూ ఉండడం, ప్రతి చిన్న విషయానికి వైసీపీ నాయకులను పొగడడం, ఇవన్నీ ఆసక్తికరమైన పరిణామాలు. దీంతో ఈ కేసులో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులందరూ కూడా కాస్తంత హ్యాపీగానే ఉన్నారట. అదేవిధంగా Jagan అయితే అసలు ఈ విషయాన్ని పట్టించుకోవట్లేదు అనేది, దీన్ని బట్టి బీజేపీ నుంచి ఏ తరహా సహకారం లభిస్తుంది అన్నది ఇక్కడ స్పష్టమవుతుంది అనేది రాజకీయ వర్గాల్లో మొదలైన చర్చ. ఇక మూడో అంశం, వైసీపీ హయాంలో జరిగినన్ని జగనన్న ఇళ్ళ కార్యక్రమం, దీనిలో కూడా అవకతవకలు జరిగాయని భారీ ఎత్తున వైసీపీ నాయకులు ప్రభుత్వ సొమ్మును కాజేశారని విమర్శలు చేశారు. దీనిపై కూడా విచారణ చెయ్యాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం నెల కిందట నిర్ణయం తీసుకుంది. ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయో, ఎక్కడెక్కడ విమర్శలు వచ్చాయో ఆయా ప్రాంతాల్లోని జగనన్న కాలనీలపై విచారణ చేపట్టి తక్షణం చర్యలు తీసుకోవాలి అనేది Chandrababu నాయుడు గారు కూడా భావించారు. అయితే అనూహ్యంగా ఇది కూడా తెరచాటుకు వెళ్ళిపోయింది. దీని వెనక కూడా బీజేపీ పెద్దల వ్యూహం ఉంది అనేది టీడీపీ నేతల మధ్య జరుగుతున్న చర్చ. ఇలా ప్రతి విషయంలోనూ Jagan జోలికెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ ప్రతి విషయంలో వెళితే రేపొద్దున పరిణామాలు ఎలా ఉంటాయి అనేది, ఇక అందుకే వెనక్కి తగ్గారు అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శ అనే కామనే, కానీ భారీ స్థాయిలో చర్యలు తీసుకునేలాగా చట్టం ముందు నిలబెట్టేలాగైతే ఇకపై పరిస్థితులు ఉండకపోవచ్చు అని అంటున్నారు. ప్రధానంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ బీజేపీ వైపు మొగ్గు చూపడం, కాంగ్రెస్ వైపు నుంచి ఒత్తిళ్లు వచ్చినప్పటి నుంచి వైసీపీ చలించకుండా బీజేపీ కోసమే నిలబడింది అనే సంకేతాలు కూడా పంపించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో Jagan కు రక్షణ కల్పించే దిశగా బీజేపీ పెద్దలు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు మాట్లాడుతున్న మాటలు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఏది ఏమైనా Jagan మాత్రం ఫుల్ సేఫ్ జోన్ అంటున్నారు.